అందరికీ శుభోదయం. శతకశ్రీ శ్రీ ఉప్పులూరి లక్ష్మీనారాయణ గారు వృద్ధుల మీద ఒక ఆసక్తికరమైనటువంటి పద్యాన్ని మనకు అందిస్తూ ఉన్నారు. వృద్ధుడు వ్యర్థుడు కాదు, ఇంటికి ఈశ్వరుడు. మూలపడేస్తే వృద్ధుడు వ్యర్థుడు, కానీ ముంగిట్లో కూర్చోబెడితే ఇంటిని కాచే ఈశ్వరుడు. బతుకు బాటలో గతుకుల్ని ముందుగా హెచ్చరించి కాపాడే సిద్ధుడు వృద్ధుడు. వృద్ధులు సారథులైతే యువకులు విజయులవుతారు. అనుభవాల గనులు, ఆపాత బంగారాలు వృద్ధులు అని తెలియజేస్తున్నారు ఈ యొక్క పద్యంలో. వృద్ధులు వ్యర్థమల్ల ధర వేదన, వృద్ధులు వ్యర్థమల్ల ధర వేదన, వృద్ధుడు ఈశ్వరుండు, ఆ వృద్ధుడు సిద్ధుడౌ బ్రతుకు వృద్ధిగా సారథి బుద్ధుడౌను, సమృద్ధిగా బాల వృద్ధుతల పండగ, బాల వృద్ధుతల వెండిగ పండు కుటుంబ పెద్దయే. వృద్ధుడు వ్యర్థమౌననుట, వృద్ధుడు వ్యర్థమౌననుట పృథ్వీని వ్యూతది జీవసారమే. వృద్ధ ప్రవర్ధ బద్ధ కరవేణువు, వృద్ధ ప్రవర్ధ బద్ధ కరవేణువు వీణ ప్రసిద్ధ వృద్ధులే. వృద్ధులు వ్యర్థము అను భావము యువతకు అనుభవ రాహిత్యము. వృద్ధులు వర్ధ ప్రవర్ధమాన హరివేణువు వాణి వీణ ప్రసిద్ధ శుద్ధ బుద్ధ పద్ధతాభద్రులు అని తెలియజేస్తూ ఈ పద్యంలో వృద్ధులకి శతకోటి వందనాలు తెలియజేస్తూ ఉన్నారు కవిగారు. ఈ విధంగా అత్యద్భుతమైనటువంటి పద్యాన్ని మనకు అందించడం జరిగింది కవిగారు. ధన్యవాదములు.